Hi hello everyone, welcome to Habi all in one channel. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈరోజు మనము చేపల గుడ్డు అన్నమాట అవి తీసుకొచ్చారు ఈరోజు. వాటిని మనము ఎలా ఫ్రై చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. వీటిలో ఏమేం కావాలో ఇప్పుడైతే మనము చూద్దాము. ముందుగా ఈ చక్కగా ఈ జొన్నని చక్కగా శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి తీసి ఉంచాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని ఒక బాండీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ చిన్న బాండీలోకి అయితే నేను ఈ జొన్ననంతటిని ట్రాన్స్ఫర్ చేసేసాను ఫ్రెండ్స్. నేనైతే కట్ చేయలేదన్నమాట, ఎందుకంటే కట్ చేస్తే మరీ పొడి పొడిగా అయిపోతుంది. ఇప్పుడు నేను దీన్ని ఇలాగే ఉంచేసి ఇందులో ఒక స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసేసాను, ఒక స్పూన్ పసుపును కూడా యాడ్ చేసేసాను, కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసాను. ఈ జొన్ననంతటిని చక్కగా చేత్తో చక్కగా కలిపేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా దీన్ని ఇలా తగిలినట్టుగా ఇలా మొత్తము కలుపుకొని పెట్టుకుందాం. ఇలా చక్కగా కలిపేసేసుకొని పెట్టేశాను ఫ్రెండ్స్. ఇది ఉంటుంది కదా ఫ్రెండ్స్, టీ గ్లాస్తో ఒక పావు గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం చూస్తున్నారా, ఇలా ఇలా కొంచెం ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కదిలించుకొని చక్కగా మనము స్టవ్ మీద అయితే పెట్టేద్దాం. ఒక ఐదు నిమిషాల వరకు ఉడికిద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం పచ్చిదైనా మనం ఫ్రై చేసుకోవచ్చు, కాకపోతే ఇలా ఉడికించామనుకోండి చక్కగా చాకుతో మనము కట్ చేసుకొని చిన్న చిన్న పీసులుగా మనము ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఒక ఐదు నిమిషాలు అయితే మనము దీన్ని ఉడికించుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా ఈ ఉడుకుతున్నప్పుడు ఇలా మనం కరెక్ట్గా చక్కగా స్పూన్తో ఇలా ఒక్కొక్కటిగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఎంత జాగ్రత్తగా వండినా కూడా ఈ చేప జొన్న అయితే అంటే చేప గుడ్లు అయితే కొంచెం పొడి పొడిగానే పగిలిపోతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇందులోనే మనము ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత చిన్నగా ఇలా స్పూన్తో ఒక్కొక్కటి ముక్కను ఇలా తిప్పుకుంటూ మనము వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఒక ఒక ఐదు నిమిషాలు పడుతుంది ఫ్రెండ్స్. ఫ్రై చేసుకున్న దానికి చక్కగా మనము ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని తర్వాత యాడ్ చేసుకుందాం. కొంచెం ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో మనము ఇంకొక అర టీ స్పూన్ వరకు మసాలానైతే యాడ్ చేసుకుందాం. ఈ మసాలా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచేసి చూస్తున్నారా ఫ్రెండ్స్, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒక గుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీన్ని అంటారనుకుంటా, నాకు ఐడియా లేదండి, నేనైతే చేప గుడ్డు అంటాను. రెడీ అయిపోయింది. ఇందులో మనము కొంచెం కారము, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకోసారి చక్కగా కలిపేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూసారా చేప జన ఎలా రెడీ అయిందో? కోడిగుడ్లు అంటానండి దీన్ని. ఈ చేప జన అంటారో సొన అంటారో నాకైతే ఐడియా లేదు, ఏమంటారో దీన్ని, ఈ చేప గుడ్లని ఏమంటారో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి అసలు ఎంత బాగున్నాయో చూడండి. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను, గసగసాలలాగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవన్నీ. నేనైతే చక్కగా ఉడకబెట్టి ముక్కలు ముక్కలుగా కట్ చేసి చేశాను కాబట్టి ఇలా చక్కగా చికెన్ ముక్కల్లా కనిపిస్తున్నాయి కదా చూడటానికి. పిల్లలకైతే చాలా మంచిదండి, హెల్త్కి అయితే వాళ్ళకి చాలా బలం కూడానండి ఇవి తింటే. చిన్నపిల్లలకి చక్కగా ఒక గిన్నెలో వేసి స్పూన్ వేసి ఇస్తేస్తే మటుకి చక్కగా టేస్ట్ టేస్టీగా ఉందని బాగా తింటారనమాట. వాళ్ళకి బలం కూడా చిన్నపిల్లలకి. మీరు కూడా ఇలాగా చేపలు తీసుకొచ్చినప్పుడు ఇలా జన అయితే జన వచ్చినప్పుడు చక్కగా ఇలా ఫ్రై చేసి ఇవ్వండి ఫ్రెండ్స్. కాకపోతే పిల్లలకి తింటారు కాబట్టి కొంచెం కారం కొంచెం ఉప్పు తక్కువ వేసేసుకొని చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా హ్యాపీ హ్యాపీగా తింటారు. ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈ వీడియో? మీకు ఎలా ఉందో ఈ వీడియో చూసి చక్కగా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎవరన్నా ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎవరన్నా ఉంటే ఈ లింక్ని పంపించండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Okay friends, bye bye, see you until then.